కేశవాయ హిరణ్యనాభాయ ప్రసన్నదాయ సమిధరాయ మాధవాయ మహాశక్తి సరక్షాయ స్మి ప్రక్రమాయ కామప్రదాయ పాపనాశాయ దక్షాయ దత్తవత్తలాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. నా పేరు దుర్గా, అమ్మ పేరు లలిత. కాబట్టి లలిత దుర్గా కుకింగ్ మా పేర్లే పెట్టినాము. మమ్మల్ని ఆదరిస్తారని కోరుతున్నాను. ఫస్ట్ డే కాబట్టి ఈరోజు రవ్వ స్వీట్తో స్టార్ట్ చేయాలని రవ్వ పాయసం, రవ్వ శనగపేళ్ళ పాయసం చేస్తున్నాము.
ఇదండి నానబెట్టాలి. పదహైదు నిమిషాలు శనగబేడలు నానబెట్టి కుక్కర్లోకి వేసుకొని ఒకటిన్నర ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసేయాలండి. వేసి ఇప్పుడు కుక్కర్కి పెడతాను. మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టాలండి. హలో అండి, ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పాలు, ఒక కప్పు బెల్లము, ఒక అర్ధ కప్పు కొంచెం జీడిపప్పు ద్రాక్ష, అర్ధ కప్పు ఎండు కొబ్బరి బాగా మిక్సీలో వేసి పెట్టుకున్నానండి. ఒక కొంచెం యాలకుల పొడి అండి. ఇదే తయారు విధానం. ఇప్పుడు మూడు విజిల్ అయిపోయినాయండి. ఇలాగ మెత్తగా అయి ఉంటాయి. అయినాక పాలు వేయాలి అండి. పాలు వేయాలి. స్టవ్ తీస్తాను. ఇలా పాలు వేసుకొని బాగా కొంచెము ఇదైనాక బెల్లం వేయాలండి. కొంచెము బాళ్ళు బ్యాళ్ళు పాలు అంతా బాగా ఉడికేంత వరకు అట్లే ఉండాలండి. జీడిపప్పు వేపుకోవాలి. నెయ్యి రెండు స్పూన్లు నెయ్యి అండి. బాగా కొంచెం వేడెక్కినాక కొంచెం కొంచెం బాగా వేడెక్కినాక జీడిపప్పు వేసుకోవాలి, వేపుకోవాలి వేపుకోవాలండి. బాగుంటుందండి ఇది పాయసము. మీరు ట్రై చేసి చూడండి, బాగుంటుంది. దేవుళ్ళ పూజలకి వ్రతాలకు కూడా చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మేము ఇంట్లో దుర్గాదేవి పూజ చేస్తామండి. మేము ఇలాగనే అమ్మవారికి రోజు ఇట్లా బెల్లం అన్నం కానీ ఇలా పాయసము ఎక్కువ చేస్తూ ఉంటానండి. అమ్మవారికి ఎక్కువ చేస్తూ ఉంటాను నేను ఫ్రెండ్స్. ఇంకేం దీంట్లో వేసేదండి, తీయాలండి. చూడండి ఎంత బాగుందండి చూడండి ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా ఉన్నా కొంచెం నీళ్ళు వేసుకుంటే కూడా సరిపోతుంది. మీకు కొంచెం నీళ్ళగా కావాలన్నా కానీ వేసుకోవచ్చండి. చూడండి పాయసం రెడీ, రవ్వ శనగబేడల పాయసం రెడీ.
చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చేసినాక మీ అనుభూతి ఎలా ఉంటుందో కామెంట్స్ ద్వారా తెలపండి. తెలిపిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.